మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని ఇచ్చి నడిపించండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి, బలపరచండి. అలాగే ప్రభు నాయన, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్లో తండ్రి, దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, వారిని కూడా దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబాలను బలపరచండి. విదేశాలను మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. వారి డ్యూటీల విషయంలో మీ కృపనివ్వండి, బలపరచని అడుగుతున్నాం. అయా హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించండి. అలాగే డైలీ చేసి చదువుతున్నారు బిడ్డలు మీ కృప మీ బలం ఇచ్చి నడిపించమని, సహాయం అందించి అడుగుతున్నాం. అనారోగ్యమైన బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు మీరు ఏర్పరచండి. అన్ని సంఘాలను సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 34వ కీర్తన 18వ చరణం వరకు నిన్న మనం ధ్యానం చేసాం. ఈరోజు 34వ కీర్తన 19వ చరణం మనం ధ్యానం చేద్దామండి. 34:19. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నీతిమంతునికి కలిగే ఆపదలు అనేకములు. అసలు నీతిమంతులు అనేదే దేవుడిస్తున్నటువంటి శ్రేష్టమైన భాగ్యం. దేవుని కొరకు నిలబడే వారికి దేవుడిస్తున్న భాగ్యం. అటువంటి నీతిమంతులకి ఆపదలు అనేకములుగా వస్తాయంటున్నాడు ఆయన. అయితే అన్నిటిలో నుండి దేవుడు తప్పిస్తాడు. అది దేవుడు మనకిస్తున్న ఒక భరోసా. అన్నిటిలో నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అది దేవుడు మనకిస్తున్న గొప్ప భరోసా. యోబు గ్రంథం 5:18 చూస్తే అండి, ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆయనే గాయపరిచి ఆయనే గాయం కట్టడం, ఆయనే గాయం చేసి ఆయన చేతులే స్వస్థపరచడం అనేది చూస్తే ఎందుకు గాయం చేస్తాడు అని అంటే, ఒకటి, విశ్వాసములో ఒకవేళ మనం బలహీనమయ్యి విశ్వాసములో ఒకవేళ మనం దారి తప్పుతుంటే మనల్ని వెంటనే ఖండించి గద్దించి బుద్ధి చెప్పి మరలా సన్మార్గంలో పెట్టడానికి ఒక కారణమైతే, రెండవ కారణం మన విశ్వాసపు పరిమాణాన్ని పరిశీలించి ఆ విశ్వాసపు స్థాయిని పెంచి మరింత శ్రేష్టమైనటువంటి పరిచర్యకు దేవుడు మనల్ని అప్పగించడం. ఈ రెండు కారణాలను బట్టి ఆయన గాయపరుస్తాడు. ఒకటి, మనం చేసే పొరపాట్లు వాటి వల్ల అలాంటి పొరపాటు చేయకూడదని వెంటనే దేవుడు మనకి తగినటువంటి ఇబ్బంది కలుగు చేస్తాడు. రెండవది, మనం విశ్వాసములు ఇంకా బలపడాలని, విశ్వాసములు ఇంకా పైమెట్టుకు వెళ్ళాలని దేవుని యొక్క ఆశ, ఆలోచన. అందుకే ఆయనే గాయపరుస్తాడు, ఆయనే కడతాడు, ఆయనే స్వస్థపరుస్తాడు.
ఇదే యోబు గ్రంథం 42:12లో మనం చూస్తే, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతటి కంటే మరీ అధికముగా ఆశీర్వదించాను. మొదట ఏమైంది? ఆశీర్వదించాడు, కానీ తనకు వచ్చినటువంటి యోబుకు వచ్చిన శ్రమలు, ఇబ్బందులు, శోధనలు, బాధలు ఇవన్నిటినీ కూడా యోబు సహించాడు, యోబు భరించాడు. అందుకనే దేవుని యొక్క ఆశీర్వాదం, రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు యోబుకిచ్చాడు. మనకొచ్చిన శోధన, మనకొచ్చిన బాధ, మనకొచ్చిన ఇబ్బందిని మనం ఓర్చుకోగలిగితే, ఓర్చుకుంటూ దేవుని దగ్గర ప్రార్థన చేసుకోగలిగితే మనకు కూడా దేవుడు అటువంటి రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఇప్పుడు మనం ధ్యానిస్తున్న 34వ కీర్తనలో కూడా ఎన్ని వచనాలో జాగ్రత్తగా మనం ధ్యానం చేస్తే 4వ వచనం, 6వ వచనం, 17వ వచనం, అలాగే ఈ 19 కూడా. 4వ చరణం చూద్దామండి. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. మన దేవుడు తప్పించే దేవుడు. భయం కలిగిందా తప్పనిసరిగా దేవుడు తప్పిస్తాడు. అలాగే 6వ చరణం అండి, 34:6 కీర్తనలు. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను. మన దేవుడు రక్షించే దేవుడు, మన దేవుడు తప్పించే దేవుడు. అలాగే 17వ చరణం అండి, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించును. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, ఆయన విడిపించే దేవుడు. 4వ వచనంలో తప్పించే దేవుడు, 6వ వచనంలో రక్షించే దేవుడు, 17వ వచనంలో విడిపించే దేవుడుగా ఆయన్ని మనం చూస్తున్నాం. ఈ చరణాలన్నీ కూడా ఆయన మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు అనేటువంటి అర్థాన్ని మనకి తెలియజేస్తున్నాయి. 71:20లో చూస్తే అండి, కీర్తన 71:20 చరణం, అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు, భూమి యొక్క అగాధ స్థలములో నుండి నీవు మరలా మమ్మును లేవనెత్తెదవు. ఆయనే కఠినపరుస్తున్నాడు, కఠిన బాధలు కలుగజేస్తున్నాడు, మరలా ఆయనే మనల్ని విడిపిస్తున్నాడు. ఈ లోకంలో ఉండగా ఎన్నో రకాల శోధనలు, వేదనలు వస్తాయి. అయితే వాటన్నిటి నుంచి కూడా మన దేవుడు తప్పించేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన లోకాన్ని జయించాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33లో చూస్తే, యోహాను సువార్త 16:33, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాననెను. మనకి సమాధానం కలిగేలాగు దేవుడు మనకు ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాడు. అయితే లోకములో శ్రమలు కలుగుతాయని చెప్తున్నాడు ఆయన. లోకములో ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతాయని చెప్తున్నాడు. లోకములో ఎన్నో రకాల వేదనలు కలుగుతాయని చెప్తున్నాడు.
నీతిమంతుని కలిగేటువంటి ఆపదలు చాలా ఎక్కువగా కలుగుతాయని చెప్తున్నాడు. అయితే ఆయన ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. మీరు ధైర్యం తెచ్చుకోండి, అయినా సరే శ్రమలు వచ్చినా సరే ధైర్యం తెచ్చుకోండి. కారణం ఏంటంటే నేను లోకాన్ని జయించాను, మిమ్మల్ని కూడా జయింపజేస్తాను. ఏ శోధన రాని, ఏ వేదన రాని నేను వాటిని జయించాను కనుక మీరు కూడా జయిస్తారు తప్పనిసరిగా అని దేవుడు మనకొక భరోసా ఇస్తున్నాడు, మనకొక వాగ్దానం ఇస్తున్నాడు. అలాగే అపోస్తల కార్యాలు 14:22లో మనం చూస్తే, అపోస్తల కార్యాలు 14:22 అండి, శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి. మనం దేవుని రాజ్యం వెళ్ళాలి అంటే సంతోషంగా వెళ్ళిపోవడం మాత్రమే కాదండి. ఇక్కడ చెప్తున్నాడు, అనేక శ్రమలు అనుభవించి, అనేక శోధనలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. అంటే నీతివంతమైన జీవితాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలంటే ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఆపదలు అనేకములు అంటున్నాడు నీతిమంతులకి. కాబట్టి యథార్థంగా నిలబడడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. అలాగే దేవుడి దగ్గర మనం ఒకవేళ శ్రమ వచ్చినా ఖచ్చితంగా ఆ శ్రమకు తగినటువంటి మూల్యం దేవుడు మనల్ని తప్పించేవాడు కనుక, మనల్ని విడిపిస్తాడు కనుక తప్పనిసరిగా మనము దేవుని మీద ఆనుకోవాలి, శ్రమలను ఎదుర్కోవాలి, తప్పించుకోవడం కాదు. యాకోబు పత్రికలో ఒక చక్కని మాట ఉంటుంది కదండి, శోధన సహించువాడు ధన్యుడని ఉంటుంది. శోధన మనం సహించాలి, అనేక శ్రమలు అనుభవించాలి, అవన్నీ అనుభవిస్తూ దేవుని రాజ్యంలో చేరాలి. ఇది దేవుడు కోరుకుంటున్నటువంటిది. మరైతే ఈ తప్పించుకునే మార్గం ఎట్లా తెలుస్తుంది అని అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో 13 వచనాన్ని ఒకసారి మనం జాగ్రత్తగా చూస్తే అండి, సాధారణంగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయడు, శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలుగజేయును. దేవుడిస్తున్న భరోసా చూడండి. శోధన వస్తుంది, ఇబ్బంది వస్తుంది. అయితే ఎలాంటి శోధనలు అంటే అవి మనుషులుగా మనం భరించగలిగినంతకంటే ఎక్కువ శోధన దేవుడు ఇవ్వడంటండి, అనుమతించడు. శోధించేది దేవుడు కాదు, అపవాది శోధిస్తాడు, దేవుడు పరీక్షిస్తాడు. కాబట్టి ఆ శోధన, ఆ యొక్క ఇబ్బందికర పరిస్థితులు మనం ఎదుర్కొనేటువంటి క్రమంలో ఆయన చెప్తున్నాడు కదా, మీరు సహించగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధించనీయడు, శోధించబడనీయడు. అంటే మనం ఓర్చుకోగలిగినంత శ్రమే దేవుడు మనకి కలుగు చేస్తుంటాడు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఒకటి మనల్ని సరిచేయడానికి, మనల్ని విశ్వాసంలో స్థిరపరచడానికి, అంతేకాదు సహింపగలగడానికి కూడా ఆయన శోధనతో పాటు తప్పించుకునే మార్గాన్ని కూడా సిద్ధం చేస్తాడు. పక్కనే ఉంటుంది.
అలాగే మనం ఆ శోధనను ఎదుర్కొని దేవుని ముందు కొనసాగుదాం. ఆయన అంటున్నాడు కదా, తప్పిస్తాడు, శోధన తప్పిస్తాడు, మనల్ని రక్షిస్తాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.